మాంత్రికుడు బియపు మెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్ చెప్పండి మొత్తమే కూడాను బాలసౌరి పార్టీ మారి గౌరవ ముఖ్యమంత్రి ఉద్దేశించుకోడాను దేవుడు అనేవాడు మీకొక్కరికే కాదు షిర్మలాకు ఉన్నారు పవన్ కళ్యాణ్కున్నారు ఉన్నారని చెప్పారు సిద్ధం సభలు సిద్ధం చేస్తున్న మీ నేపథ్యంలో ప్రజలు మీతో ఉంటాకి సిద్ధంగా ఉన్నారు కూడా లేదు కూడాను చూసుకోవాలని చెప్పారు అంటే నిన్న పేరుకున్నారు ఎంపీ గారు ఎందుకని అలా మాట్లాడారు ఏ దేవుడు అంటున్నాడు ఎవరికి జగన్ సార్కి పేదవాళ్ళకి దేవుడు బ్రోకర్ దేవుడు అన్నాడు బాలచౌడి బ్రోకరు ఆయనకి మేము దేవుడు బ్రోకర్లకు ఉండడు ప్రజలకు ఎవరు సేవ చేస్తుంటే వాళ్ళు కొంటారు బాల చౌరి గురించి ఇప్పుడు కాదు ఎప్పుడో చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ఫస్ట్ ఇదే చెప్పింది సరే డొమాస్టిక్ గది ఇంటర్నేషనల్ బ్రోకర్ సరితో పెట్టుకుంటా సార్ అని చెప్పిన నేనే అర్థమైందా అతనికి ఏంటంటే ఇంటే పత్తి ఎత్త ఆడబాతనే ఇంకొక పతాడు తెలిసిందే కదా అతని గురించి అతని పని ఏంటి అనేది కాబట్టి ప్రజల నుంచి పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే దేవుడు అనేది ఆ నోట్లో రాకూడదు బాల చౌరికి ఎందుకంటే మోసాలు చేశాయని అందులో ఏడు దూరపోయినాడు ఎవరు దూరపోయినాడు పనికి రాని చెప్ప అంటే పనికిరాని ఇంకా ఇంక ఎక్కడ కూడా పనికిరాడని ఎదుగుపోయినాడు అక్కడ డిపాజిట్ వస్తే సార్ మళ్ళీ మాట్లాడదాం ఆయన గురించి అంటే చౌరి గారి గురించి అప్పుడు మాట్లాడదు ఇప్పుడు వెళ్ళ అర్థం కాల ఈయనకి షర్ట్ మార్చినట్టుగా పార్టీలు మార్చుకుని పోయే వ్యక్తి అతని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మాట్లాడేప్పుడు మీరు అడుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది లేదంటే చాలా ఉండే ఈ సినిమాలు అర్థమవుతుంది సిద్ధం బ్లాక్ బస్టర్ ఇట్ అయింది తర్వాత అనంతపురంలో కూడా జరిగిపోతుంది అయితే మొత్తమే కూడా మీరు జనసేన కానీ ఇడిపోయి రాష్ట్రంలో ఛాన్స్ ఇచ్చేలా లేనట్లు సిద్ధం సభలో ఇప్పుడు సిద్ధం అనే వ్యక్తి నుంచి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తున్నాను అన్నాడు ఆ పక్క నుంచి ప్రజలంతా అంత సిద్ధంగా ఉండాలి ఎప్పుడు సిద్ధంగా ఉండడం ప్రజల నుంచి వచ్చింది సిద్ధం డైలాగ్ ఆ సిద్ధాన్ని తీసుకోండి ప్రజల కోసం పోతాను జగన్ సార్ ఎక్కడ పోతే లక్షల జనాలు ఏమండి మేమేమన్నా బాలకృష్ణ లేకపోతే పవన్ కళ్యాణ కాదు కదా ప్రజలు మనుషులకు వస్తారండి ఎక్కడొస్తారు వీళ్ళందరూ వంద మంది హీరోలు ఒక పక్క మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఓకే కూడా ఏదేమైనా సరే రాష్ట్రంలో జగన్ ప్రభంజనాన్ని ఎవరు ఆపుకోలేరని మొత్తం కూడాను బాలశ్వరు లాంటి బ్రోకర్లు మాట్లాడే మాటలు కూడాను ఎవరు పట్టించుకోవాల్సిన అంటున్నారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి లిస్ట్ బాణ్యంతో కలిసి ఐటీఎం కోసం రంపలేదు సచివాలయం